గౌరవ కార్పొరేటర్ మల్లి వెంకటేశ్వర గారు.
మల్లి గారు రండి మీరు. బాబు గారు మీరు కూడా కొట్టండి.
తుమ్మల నాగేశ్వరన్న మీరు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మంచి
పెద్ద వాళ్ళందరికీ ఇచ్చినందుకు కృతజ్ఞత.
కానీ ఈ డివిజన్ అన్నిటి కూడా ఖానాపురం హవేలి ప్రాంతం కూడా గతంలో గత 10 సంవత్సరాలుగా మరి 2014 నుంచి 2000 కానీ సెంటర్ డివైడర్ కానీ ఈరోజు పండితాపురం దాకా పోయింది.
జగన్ ఉన్నప్పుడు చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఇప్పుడు లేకపోవటం నాకు కూడా కుటుంబానికి ఎంత బాధ ఉందో, డివిజన్ ప్రజలకు ఎంత బాధ ఉందో, ఆయన అభిమానించే వ్యక్తులుగా నాకు కూడా ఆ బాధ ఉంది. అయినా విధిరాతను తప్పించలేను కాబట్టి ఆయన చెప్పిన పనులు చేసి ఆయనకి మనసుకు శాంతి చేకూరాలనే దాంతో మనీషు, డివిజన్ ప్రజలు ఇంకా ఆయన చెప్పినటువంటి పనులు ఏం మిగిలి ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్పి మనీష్ గారిని కోరుకుంటూ, డివిజన్ ప్రజలందరికీ కూడా జగన్ ఏ మాట ఇచ్చారో ఆ మాట అన్నింటినీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. తప్పకుండా కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా మనసు పెట్టి పనిచేసే కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం ఉంది. అదేవిధంగా మీరు కోరి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. అందుట్లో నాకు ఈ అవకాశం కల్పించారు. తప్పకుండా జిల్లా అభివృద్ధితో పాటు ఖమ్మం నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి తప్పకుండా ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు కొద్ది రోజుల్లోనే మొన్న ఏదైతే వరదలు వచ్చి ఖానాపురం నుంచి, బల్లేపల్లి నుంచి, బాలాపేట నుంచి వరద వచ్చి ఖమ్మం పట్టణాన్ని ఎట్ట ముంచెత్తిందో దానికి నివారణ ఉపాయంగా ఏం చేయాలో ఆలోచించి 200 కోట్లతోటి ఆ యొక్క సర్ప్లస్ వేర్ నీళ్ళన్నీ కూడా దంసలాపురం మీదుగా మళ్ళీ మునేరుకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈఈ గారు చెప్పారు. ఆ కార్యక్రమాలు మొదలు పెట్టమని చెప్తున్నా. త్వరగానే ఈ వేసవకాలం లోపులోనే ఆ కాలువ పూర్తయితే రేపు భవిష్యత్తులో మళ్ళీ అటువంటి వరదలు వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి 200 కోట్లతోటి యూజీడీ శాంక్షన్ చేశాం. తప్పకుండా అది కూడా త్వరలోనే ప్రారంభిస్తాను. ఈ రోప్వే ద్వారా సందర్శకులు వెళ్ళి ఈ యొక్క పట్టణ సౌందర్యంతో పాటు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరా ఆత్మీయ భరోసా కానీ, తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి సర్వే జరుగుతుంది. కలెక్టర్ గారు ఆ పనిలో ఉన్నా కూడా మీకోసం, జగన్ కోసం ఈ వార్డుకు రమ్మంటే వచ్చారు. తప్పకుండా ఆ 4 కార్యక్రమాలు 26వ తారీఖు తోటి సర్వే పూర్తవుతుంది. బెనిఫిషరీస్ కూడా సెలెక్ట్ అవుతారు.